TET practice bits 2025 రీసెంట్గా జరిగిన TET practice bits Telugu. మొదటి ప్రశ్న, పయనం పాఠ్యాంశం ఈ కథా సంపుటిలోనిది. పయనం పాఠ్యాంశం అనేది అనంతం కథా సంపుటిలోనిది పయనం పాఠ్యాంశం అనేది. తర్వాత ప్రశ్న, కథానిక ప్రక్రియకు సంబంధించిన పాఠాలు క్రింది వానిలో. కథానిక ప్రక్రియకు సంబంధించిన పాఠాలు తృప్తి యథ. తృప్తి యథ కథానిక ప్రక్రియకు సంబంధించిన పాఠాలు ఇవి. తర్వాత ప్రశ్న, తార్కిక ఆలోచన, ప్రవర్తనలో మార్పు వంటి లక్షణాలను పెంపొందించడమే ఉద్దేశంగా గల పాఠ్యాంశం. తార్కిక ఆలోచన, ప్రవర్తనలో మార్పు వంటి లక్షణాలను పెంపొందించడమే ఉద్దేశంగా గల పాఠ్యాంశం మాయా కంబలి. తర్వాత ప్రశ్న, స్నేహితులారా ఈ ముసలమ్మ కూడా మరి ఒకరికి అమ్మే అని ఆలోచించారా ఈ గేయ పంక్తులు గల పాఠం క్రింది వానిలో. మంచి బాలుడు. తర్వాత ప్రశ్న, it is పండుగ రెండో రోజు జరిగే కార్యక్రమాలు. రొడ్డ రొడ్డ కనుసు చేస్తారు. అదేవిధంగా శంకుదేవిని దగ్గరకు వెళ్తారు. అదేవిధంగా పనసకాయని జంతు తల ఆకారంగా చేసి దానిపైన బాణాలు వేస్తారు. తర్వాత ప్రశ్న, గ్రావంబంత గజంబు అంటే అర్థం ఏమిటి? గ్రావంబంత గజంబు అంటే అర్థం కొండంత ఏనుగని అర్థం. తర్వాత ప్రశ్న, ఆయన అశ్వాసం రాయగానే అశ్వాన్ని అధిరోహిస్తాడనే వాక్యంలో అశ్వపదానికి సమానార్థక పదాలు క్రింది వానిలో. గుర్రము, తురగము. తర్వాత ప్రశ్న, ప్రకృతి వికృతులను జతపరచండి క్రింది వాటిలో. ప్రకృతి వికృతులు అద్భుతము, అబ్బురము, ఆశ్చర్యం, అచ్చెరువు, అక్షరం, అక్షరం అంటే అక్కరం, రథం అంటే అరథం. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, పదాలను సరైన నానార్థాలతో జతపరచండి.
అంగము అంటే భాగము, శరీరము. విహంగము అంటే పక్షి, బాణం. శ్రేయము అంటే ధర్మం, శుభం. శిఖ అంటే కిరణము, మంట. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, ఉపాధ్యాయుడు విద్యార్థినితో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యంలో క్రియ వర్తమానకాల ఏకవచన సమాపక్రియది. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సత్యాలను గుర్తించండి. సత్యవాక్యాలు. హల్లులలో వర్గాలు 5. అదేవిధంగా ఏ ఏ ఐలు కంఠతాళవ్యాలు. తర్వాత ప్రశ్న, పై వాక్యాల్లో పుణ్యక్షేత్రానికి చెందినవి. ఇది బౌద్ధుల పుణ్యక్షేత్రము. బుద్ధుడు జ్ఞానోదయం పొందిన స్థలం ఇది. ఇక్కడే బోధివృక్షం కూలిపోతే సింహల ద్వీపం నుంచి ఒక చెట్టును తెచ్చి పెంచారు. పై వాక్యాలు ఈ పుణ్యక్షేత్రానికి చెందినవి. సారనాథ్. తర్వాత ప్రశ్న, గాంధీజీ వార్ధా స్కీమును ప్రారంభించారు. ఈ వాక్యానికి సరిపడు కర్మనీ వాక్యం క్రింది వానిలో. వార్ధా స్కీము గాంధీజీ చేత ప్రారంభించబడిన. ఇది సరైన సమాధానం. తర్వాత ప్రశ్న, బుద్ధిహీనుడు పదం ఈ సమాసానికి చెందినది. తృతీయ తత్పురుష సమాసం ఇది, బుద్ధిహీనుడు. తర్వాత ప్రశ్న, ఉత్పలమాల పద్యంలో లఘువుల సంఖ్య. ఉత్పలమాల పద్యపాదంలోని లఘువుల సంఖ్య 12. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో ధృక్త టకార సంధి పదం. ధృక్త టకార సంధి పదం ఏమిటి? చిట్టాకు. తర్వాత ప్రశ్న, అకారానికి ఏ ఐల పరమైతే ఐకారము, ఓ ఔల పరమైతే ఔకారము వచ్చుట. వృద్ధి సంధిది. తర్వాత ప్రశ్న, వాడు బడికి వడివడిగా వచ్చాడు. ఈ వాక్యంలో అలంకారం ఏమిటి? వృత్యానుప్రాస అలంకారం ఇది, వృత్యానుప్రాస అలంకారం. తర్వాత ప్రశ్న, అయ్యో పాపం అబ్బాయిలు కవి చమత్కారాలు పేరిట ఆంధ్రప్రభ సచిత్ర వార్తాపత్రికలో చిత్రాలు గీసినది. రాగతి పండరి. తర్వాత ప్రశ్న, యగనం అనేది, యగనం అనేది ఆది లఘువు, అదేవిధంగా మధ్య చివర గురువులు.
మెథడాలజీ. స్వతసిద్ధవాదానికి సంబంధించి సరికానిది. దీనినే సాంకేతికవాదం అని కూడా అంటారు. ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవి. ఈ వాదం ప్రకారం భాష స్వతహా సిద్ధంగానే సిద్ధిస్తుంది. అదేవిధంగా అది ఆధునిక భాషా శాస్త్రవేత్తల అంగీకారం పొందింది. అదేవిధంగా చామస్కీ అనే హేతువాది దీన్ని ప్రతిపాదించారు. Third option wrong. తర్వాత ప్రశ్న, పిల్లలు అల్లరి చేసినాడు ఇందులోని దోషం. పిల్లలు అల్లరి చేసినాడు ఇందులో దోషం. కర్తకు క్రియకు వచన వైరుధ్యం ఉంది. తర్వాత ప్రశ్న, అత్తునకు సంధి బహుళము అని సూత్రం చెప్పి పారిభాషిక పదాలు వివరించి ఉదాహరణలు చెప్పి సూత్రంతో సమన్వయం చేసే వ్యాకరణ బోధనా పద్ధతి శాస్త్ర పద్ధతి. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో సంస్థాగత ప్రణాళిక ముఖ్య లక్షణాలు. సంస్థాగత ప్రణాళిక ముఖ్య లక్షణాలు విద్యార్థుల ప్రయోజనాల పరిరక్షణ, అదేవిధంగా పాఠశాల నిర్వహణలో ప్రజాస్వామ్య విలువలు పాటించుట, అదేవిధంగా పాఠశాలకు సమాజానికి మధ్య సన్నిహిత సంబంధం ఏర్పరచుట, అదేవిధంగా పాఠశాలకు అవసరమైన వనరులు సేకరించి సద్వినియోగపరచుట. ఇవన్నీ కూడా సంస్థాగత ప్రణాళిక యొక్క ముఖ్య లక్షణాలే. అవన్నీ కూడా సరైన సమాధానాలే. తర్వాత ప్రశ్న, ఉపకరణ విషయం చిత్రీకరణకు, విషయానికి సరైన వ్యాఖ్యానానికి, తొందరగా తేలిగ్గా విషయాన్ని అర్థం చేసుకోవడానికి, శాశ్వతమైన అవగాహనకు ఉపయోగపడుతుందని వ్యాఖ్యానించింది క్రింది వానిలో. హుమాయూన్ కబీర్ వ్యాఖ్యానించారు. తర్వాత ప్రశ్న, వస్తునిష్ట ప్రశ్నలకు సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి క్రింది వానిలో. ఈ రకమైన ప్రశ్నలు రూపొందించడం కష్టము. అదేవిధంగా వీటికి విద్యార్థి త్వరగా జవాబులు గుర్తిస్తాడు. ఈ రెండు మాత్రమే సరైనవి. తర్వాత ప్రశ్న, దగ్గర కొండెము సెప్పెడు ప్రెగ్గడ పలుకులకు రాలు ప్రియుడై మరితా నెగ్గు ప్రజాకాచరించుట బొగ్గులకై కల్పతరువు పొడుచుట సుమతి. ఈ పద్యభావంలో కీలకాంశం ఏమిటి? రాజు నిరంతరం మంత్రి మాటకు తల ఊపడం మంచిది కాదు. తర్వాత ప్రశ్న, ముక్కు త్రాళ్ళు గ్రుచ్చి మురికి భోవగ దోమి కచ్చనీరు నింగి కడిగి కడిగి డొక్క దుడిచినంత దొరుకునా మోక్షంబు విశ్వదాభిరామ వినురవేమ. పద్యంలో వేమన దేహాన్ని మనసుని బలవంతంగా అదుపు చేసి మోక్షం సాధించడానికి ప్రయత్నించే హఠయోగాన్ని నిరసించాడు. తర్వాత ప్రశ్న, లక్క పిడతలు పేరుతో బాల సాహిత్యాన్ని సృష్టించిన కవి ఎవరు క్రింది వానిలో? చింతా దీక్షితులు. చింతా దీక్షితులు లక్క పిడతల పేరుతో బాల సాహిత్యాన్ని సృష్టించిన కవి.
తర్వాత ప్రశ్న, వాడగలిగిన ప్రతి చోట మాతృభాషనే వాడదాం అంటూ మాతృభాషపై అభిమానాన్ని కలిగి ఉండాలని చెప్పిన పాఠ్యాంశం మమకారం. తర్వాత ప్రశ్న, కథాపకిరికి చెందిన పాఠ్యాంశం క్రింది వానిలో. కథాపకిరికి చెందిన పాఠ్యాంశం ఏదంటే సమయస్ఫూర్తి. తర్వాత ప్రశ్న, ఓయన్న డస్సినాడవు మా ఇంటికి నతిథివైతి మసలక నీకుం ఈ మాటలు వీరు వీరితో అన్నారు. పావురం వేటగానితో. తర్వాత ప్రశ్న, ఈ క్రింది పదాలను వాటి అర్థాలతో జతపరచండి. అర్థాలతో జతపరచండి. స్వాంతము అంటే హృదయం. కూరిమి అంటే స్నేహం. కూరిమి అంటే స్నేహం. కోటిరము అంటే కోటిరము కిరీటం. ఉదకము అంటే నీరు, ఇది తెలిసిందే. తర్వాత ప్రశ్న, తరిగొండ వెంగమాంబ రచన క్రింది వానిలో. రాజయోగసారం. రాజయోగసారం తరిగొండ వెంగమాంబ రచన ఇది. తర్వాత ప్రశ్న, ఈ క్రింది పదాలను వాటి నానార్థాలతో జతపరచండి. నానార్థాలతో. ధర్మం. ధర్మం అంటే యాగము, న్యాయము. మతి అంటే తలుపు, ఇచ్చ. ఆశ అంటే కోరిక, దిక్కు. కను అంటే తెలియు, చూచు. ఇవి సరైన సమాధానం. తర్వాత ప్రశ్న, పవని నిర్మల ప్రభావతి గారి యొక్క రచన గురించి సత్యవాక్యం క్రింది వానిలో. శాపగ్రస్తులు, రాలిన పూలు అనేవి నవలలు. ఇది సరైనది. శాపగ్రస్తులు, రాలిన పూలు అనేవి ఏంటంటే నవలలు. తర్వాత ప్రశ్న, పిల్లల స్వభావం ఇతివృత్తంగా గల పాఠం క్రింది వానిలో. పిల్లల స్వభావం ఇతివృత్తంగా గల పాఠం పరివర్తన. పరివర్తన. తర్వాత ప్రశ్న, కా అనునది. కా అనునది కంఠ్యము, అదేవిధంగా పరుషము. తర్వాత ప్రశ్న, పచ్చని పెట్టెలో విచ్చుకుంటుంది, తెచ్చుకోబోతే గుచ్చుకుంటుంది. ఈ పొడుపుకు విడుపు మొగలి పువ్వు. తర్వాత ప్రశ్న, అతను అన్నం తిని బడికి వెళ్ళాడు. ఈ వాక్యం భూతకాలిక అసమాప్క్రియ కలిగిన వాక్యం ఇది. అదేవిధంగా సంశ్లిష్ట వాక్యం.
తర్వాత ప్రశ్న, దాచినవాడు భద్రగిరి దాశరథి కర్ణోపయోనిధి పద్యపాదంలో గల ఛందస్సు ఏమిటి? ఉత్పలమాల. గణ విభజన చేయాలి. ఉత్పలమాల భరణ భరణ అనే గణాలు ఉంటాయి. తర్వాత ప్రశ్న, ఆరితేరిన అనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. కొమ్ములు తిరిగిన అనే జాతీయాన్ని ఉపయోగిస్తారు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో గసల దవాదేశ సంధికి సంబంధించనిది? నెగడే దవములు. తర్వాత ప్రశ్న, పాఠకోత్తములు సమాసం. పాఠకోత్తములు షష్ఠీ తత్పురుష సమాసం ఇది. తర్వాత ప్రశ్న, చీకటి ఆదిశేషుని మీద విష్ణువు వలె బాసిల్లింది వాక్యం ఆధారంగా ఈ క్రింది వానిలో సరికానివి? ఉపమావాచకం బాసిల్లింది, ఇది రాంగు. అదేవిధంగా సమాన ధర్మం వలె. తర్వాత ప్రశ్న, మహిళల సమస్యల పరిష్కారం కోసం గాడిచెర్ల వారు నడిపిన పత్రిక? సౌందర్యవల్లి. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరైన జతను గుర్తించండి. అతడు బొమ్మలు బాగా గీయగలడు, ఇది సామర్థ్యార్థక వాక్యం, ఇది కరెక్ట్. మిగిలినన్ని కూడా రాంగే. మెథడాలజీ. బోధనా భాషగా మాతృభాష ప్రాధాన్యతను నొక్కి చెప్పిన నివేదికలు. 1929లో హార్టా కమిటీ నివేదిక, అదేవిధంగా 1936లో అబాట్ వుడ్ కమిటీ నివేదిక, అదేవిధంగా 1918లో కలకత్తా విశ్వవిద్యాలయం కమిషన్ నివేదిక నొక్కి చెప్పాయి. తర్వాత ప్రశ్న, మిగిలిన మిగిలిన ఇది ఈ రకమైన ఉచ్చారణ దోషం. వర్ణ వ్యత్యయం ఇది. తర్వాత ప్రశ్న, నియోజన పద్ధతిలో విద్యార్థులు వీరు స్వీయ క్రమశిక్షణకు లోబడతారు. నియోజన పద్ధతిలో విద్యార్థులు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో విషయ ప్రణాళికకు సంబంధించిన సత్యవాక్యాలు. అవన్నీ కూడా సరైనవే. ఇది మారుతున్న సమాజ అవసరాలకు అనుగుణంగా మారుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ ప్రణాళికను రూపొందించేటప్పుడు ప్రభుత్వ పాఠ్య ప్రణాళిక నిర్మాణ సంఘాలను ఏర్పాటు చేస్తుంది. అదేవిధంగా ఆధునిక సమాజంలోని పిల్లలు జీవించుటకు అవసరమైన విషయ జ్ఞానాన్ని అందిస్తుంది. విషయ ప్రణాళికకు సంబంధించిన మూడు కూడా సత్యవాక్యాలే.
తర్వాత ప్రశ్న, మూల్యాంకనం నిర్వహణ. మూల్యాంకనం నిర్వహణ బోధనానంతరం నిర్వహించాలి, అదేవిధంగా బోధనలో భాగంగా నిర్వహించాలి, బోధనకు ముందు నిర్వహించాలి. పైవన్నీ కూడా సరైన సమాధానాలు అవి. తర్వాత ప్రశ్న, భాషా ప్రయోగశాలకు సంబంధించి సరికానిది. నియంత్రణ అరలో 20 మంది విద్యార్థులు కూర్చుని వినడానికి అవసరమైన సౌకర్యాలు ఉంటాయని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. ఇందులో 3 అరలు ఉంటాయి. అదేవిధంగా దీని ద్వారా విద్యార్థుల్లో స్వీయ అభ్యాసన శక్తిని పెంచవచ్చు. అదేవిధంగా ద్వితీయ, తృతీయ భాషల అభ్యాసనంలో ప్రయోజనకారిది. తర్వాత ప్రశ్న, అన్నమయ్య రచనలు గుర్తించండి క్రింది వానిలో. అన్నమయ్య రచనలు ద్విపద రామాయణము, సంకీర్తన లక్షణం. తర్వాత ప్రశ్న, కప్పతల్లి పెళ్లి గేయంలో బత్యాలు లేకనేవాడు పెళ్లికి బాజాలు వేయించినాడు. ఈ గేయపాదంలో బాజాలుగా రచయిత్రి వీటిని పేర్కొన్నాడు. మేఘ గర్జనలను పేర్కొన్నాడు. తర్వాత ప్రశ్న, పద్యపాదాలను సరైన క్రమంలో అమర్చండి. గంటకాలము గడిచిన గతమునంద్రు, గతము గతమే గానిది ఎట్లు కలిసిరాదు, గంటకాలం వృధగాక గడపకీవు, విద్య నేర్చుకో బ్రతుకంతా వెలుగుపో. ఇది సరైన పద్యపాదం క్రమం. తర్వాత ప్రశ్న, మానవ వెలుగులు ఇతివృత్తంగా గల పాఠ్యాంశాలు క్రింది వానిలో. మానవ వెలుగులు చిరమాలిన్యము, తృప్తి పాఠాలు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది పదాలను వాటి అర్థాలతో జతపరచండి. కోటరము అంటే తొర్ర, చానా అంటే స్త్రీ, ఉల్లము అంటే మనసు, ధృతి అంటే ధైర్యం. తర్వాత ప్రశ్న, ప్రాచీనం పదానికి పర్యాయ పదాలు. ప్రాచీనం పదానికి పర్యాయ పదాలు. ప్రాక్తనం అండ్ సనాతనం. తర్వాత ప్రశ్న, దర్శనం పదానికి నానార్థాలు. దర్శనం పదానికి నానార్థాలు. చూపు కన్ను, చూపు కన్ను. తర్వాత ప్రశ్న, రథం పదానికి వికృతి ఏమిటి? రథం పదానికి వికృతి అరథం. తర్వాత ప్రశ్న, సమయాన్ని వృధాగా గడుపుటనే అర్థం వచ్చే జాతీయం క్రింది వానిలో. కాలక్షేపం, కాలక్షేపం. తర్వాత ప్రశ్న, సీతారాముల పదంలో వాచకాల వరుస. మహతి మహత్తు.
తర్వాత ప్రశ్న, తేనెపట్టు జవాబుగా గల పొడుపు కథ. పున్నమికి పూత, అమావాస్యకు ఆరగింపు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరైన జతను గుర్తించండి. కాదర్ కథ రాశాడు, భూతకాలం, ఇది కరెక్ట్. తర్వాత ప్రశ్న, వాడు నా తమ్ముడు ఈ వాక్యం సర్వనామం గల క్రియారహిత వాక్యం ఇది. వాడు నా తమ్ముడు అనే వాక్యం అనేది. తర్వాత ప్రశ్న, కా నుండి మా వరకు గల అక్షరాలను ఏమంటారు? కా నుంచి మా వరకు స్పర్శాలు అంటారు వీటిని. తర్వాత ప్రశ్న, పైనం పాఠం ఆధారంగా జతపరచండి. రామప్ప, భూస్వామి, గంగన్న, గంగన్న తండ్రి, నారాయణ కొడుకు, వెంకటస్వామి స్నేహితుడు. Second option correct answer. Ramappa, భూస్వామి, గంగన్న తండ్రి, నారాయణ కొడుకు, అదేవిధంగా వెంకటస్వామి స్నేహితుడు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరికానిది. Third option wrong. చింతాకు సవర్ణ దీర్ఘ సంధి రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. నిర్మలోర్మి గుణసంధి, సాదరముగు జేయు సరళాదేశ సంధి, అదేవిధంగా రుణార్ణం వృద్ధి సంధి. చింతాకు ఏ సంధితో కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. తర్వాత ప్రశ్న, సమాసాలకు సంబంధిత పదాలతో జతపరచండి. సమాసాలను సంబంధిత పదాలతో జతపరచండి. ధనాధికుడు తృతీయ తత్పురుష సమాసం. భిక్షాపాత్ర, భిక్షాపాత్ర అనేది చతుర్థి తత్పురుష సమాసం ఇది. రౌరవ బాధలు సప్తమి తత్పురుష. దుష్ట సంహారి ద్వితీయ తత్పురుష. తర్వాత ప్రశ్న, లక్ష్య భక్ష్యాలు తిన్నవాడికి ఒక భక్ష్యం లక్ష్యమా వాక్యంలోని అలంకారం వృత్యనుప్రాస అలంకారం ఇది. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో బాంగ్రా నృత్యం గురించి సరైన వాక్యాన్ని గుర్తించండి. బాంగ్రా నృత్యం గురించి ఇది పంజాబ్లోని పుట్టిన రైతుల నృత్యం. అదేవిధంగా బాంగ్రాలో ఆడవారి నాట్యాన్ని గిద్దా అంటారు. ఈ రెండు మాత్రం సరైనవి. తర్వాత ప్రశ్న, అకర్మక వాక్యాన్ని గుర్తించండి. క్రింది వానిలో అకర్మక వాక్యాన్ని. జటాయువు మరణించాడు, ఇది అకర్మక వాక్యం. జటాయువు మరణించాడు అనేది.
మెథడాలజీ. మాటకు రాతకు సన్నిహితంగా ఉండి వక్తభావాన్ని శ్రోత సులభంగా స్పష్టంగా గ్రహించడానికి వీలుపడే భాషా విశేషమే వ్యవహారిక భాష. తర్వాత ప్రశ్న, పఠన దోషాలపై పరిశోధన చేసి వాటిని సవివరంగా క్రోడీకరించిన వారు క్రింది వానిలో? మెంజిల్. తర్వాత ప్రశ్న, స్వాభావిక పరిస్థితుల్లో చోటు చేసుకునే సమస్య పరిష్కార పద్ధతే ప్రాజెక్టు అని వ్యాఖ్యానించింది లేదా అన్నవారు? స్టీవెన్సన్. తర్వాత ప్రశ్న, పద్య గద్యములతో పాటు ఉపవాచక బోధనకు అంశ ప్రణాళిక తయారీ అవసరమవుతుంది. తర్వాత ప్రశ్న, జాషువ రచన కానిది. ఈ పై ప్రశ్న అనేది ఈ రకమైనది, విలోమ రూప ప్రశ్న ఇది, జాషువ రచన కానిది అనేది. తర్వాత ప్రశ్న, టేప్ రికార్డర్ ద్వారా విద్యార్థుల్లో ఉచ్చారణ నైపుణ్యాలను పెంపొందించవచ్చు, అదేవిధంగా ప్రసంగాలను సేకరించవచ్చు, అదేవిధంగా పద్యగేయ బోధనలో వాటిని చదివే పద్ధతిని నేర్పచ్చు. ఇవి తెలుగుకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. Thank you.